हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈత, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. సో మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్, మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడు నీట్గా ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేము. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె వచ్చేసి మూడో ఈతది అని చెప్పినారు. రెండు ఈతలు అయిపోయి ఉన్నాయి. మూడో ఈత సెమెన్స్ చేపించి 20 రోజులు అవుతుందండి. సో దీని కింద పేయి దూడ అనేది ఉంది. దాని వయసు వచ్చేసి 8 నెలలుగా చెప్తున్నారు. ఈ డెలివరీ అయ్యి 8 నెలలు అయింది, అంటే దూడ వయసు 8 నెలలు. సెమెన్స్ చేపించి 20 రోజులు అవుతుంది. రోజుకు 4 లీటర్లు పాలు ఇస్తా ఉందని చెప్తున్నారు. సో దీని ధర వచ్చేసి 60,000గా చెప్తున్నారండి. ఈ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా నుంచి ఉంది. అమలాపురం మండలం దగ్గర నుంచి ఈ గేదె అనేది తరిపి గేదె లెక్కకు వస్తుంది. 8 నెలల పేయ దూడ. ఈ గేదెకు సెమెన్స్ చేపించేసి 20 రోజులు అనేది అవుతుంది. రోజుకు 4 లీటర్లుగా పాలు ఇస్తుంది. ధర వచ్చేసి 60,000గా చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటది. ఒక మంచి బేరం తోటి ఇవి మీకు రావచ్చండి.